ప్రేక్షకులకు వీక్షకులందరికీ నా నమస్సుమాంజలు. మా అందరి తరఫున, మా టీం తరఫున సత్య టీవీ వీక్షకులందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్. అలాగే మన ఈ సాగించే కార్యక్రమాల పరంపరలో ఇవాళ ఒక సెన్సేషనల్ కేసుతో మీ ముందు రాబోతున్నాం. కృష్ణప్రసాద్ గారు, మీకు కూడా నమస్కారం, శుభోదయం.
నమస్కారం అండి బాబు. నమస్కారం.
తర్వాత ఈ మధ్యన చాలా సంచలనం రేగి రేకెత్తించింది సౌమ్య శెట్టి అని ఓ యువతి కేసు. దాని పూర్వాపరాలు అసలు ఏమిటి, ఆవిడ నేపథ్యం ఏమిటి, ఎందుకు చేసింది ఏంటి, ఇవన్నీ మన ప్రేక్షకులకు తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను.
సౌమ్య శెట్టి ఒక నటి, అంటే చిన్న చిన్న చిత్రాల్లో నటించింది అనుకోండి. అందులో ట్రిప్ అనేటువంటి సినిమాలో నటించింది. అలాగే శివం అనే సినిమాలో కూడా నటిస్తుంది. అలాగే కొన్ని సినిమాల్లో కొన్ని కొన్ని ఆర్టిస్ట్ క్యారెక్టర్గా కూడా వేసింది. అలాగే యూట్యూబ్లోను వాటిల్లోనూ కూడా తను హల్చల్ చేస్తూ ఉంటుంది. షార్ట్ ఫిల్మ్స్ వాటిలో కూడా నటిస్తూ ఉంటుంది. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా తనకున్నటువంటి టాలెంట్ని అనేక రకాలుగా చూపిస్తూ అందులో ప్రమోట్ చేస్తూ ఉంటుంది.
ఓకే
సో ఈ భాగంగా తను ఏంటంటే ఒక లగ్జూరియస్ లైఫ్కి అలవాటు పడింది.
ఓకే
అంటే ఒక ఆర్టిస్ట్ అనేటప్పటికీ మీకు తెలియని విషయం ఏం కాదు.
అవును.
కాస్ట్యూమ్స్ విషయం దగ్గర నుంచి, మేకప్ విషయం దగ్గర నుంచి, బ్యూటీ పార్లర్ మెయింటైన్ చేయడం దగ్గర నుంచి అనేక రకాలైనటువంటి టాలెంట్ ఈవిడికి ఉంది. సో బేసికల్గా మంచి నటే, అందులో నో డౌట్. ఆవిడ చేసినటువంటి ఇన్స్టాగ్రామ్లో ప్రోగ్రామ్స్ కనుక మనం చూసుకుంటే ఆవిడ మంచి టాలెంట్ ఉందని మాత్రం మనం అర్థం చేసుకోవచ్చు.
ఓకే.
సో ఈ క్రమంలో భాగంగా విశాఖపట్నంలోంచి ఈవిడ చేసినటువంటి తరుణంలో దాదాపు ఎనిమిది సంవత్సరాల క్రితం అంటే రెండు వేల పదహారు నుంచి కూడా పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ప్రసాద్ బాబు వాళ్ళ అమ్మాయి మౌనిక. సో ఈ మౌనికతో ఈ ఫ్రెండ్షిప్ అనేది ఈ అమ్మాయికి ఏర్పడింది. సో ఏర్పడిన తర్వాత వాళ్ళ అనుబంధం అలా కంటిన్యూ అవుతుంది.
ఓకే.
వీళ్ళింటికి వాళ్ళ అమ్మాయి వెళ్ళటం, మాట్లాడటం ఎప్పుడు కూడా జరుగుతున్న విషయమే.
ఓకే.
ఎనిమిది సంవత్సరాలు అనేటప్పటికీ ఒక అనుబంధం అనేది ఏర్పడుతుంది. సో అనుబంధం ఎప్పుడైతే ఏర్పడిందో ఆల్మోస్ట్ ఆల్ ఇంట్లో యాక్సెసిబిలిటీ కూడా ఎక్కువైపోతుంది.
అవును.
సో ఈ తరుణంలో ఏంటంటే ఈ అమ్మాయి ఈ వాష్రూమ్స్కి వెళ్ళేటువంటి నెపంతో ఎక్కువగా ఈ బాత్రూమ్కి వాటికి వెళ్ళేది. వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు వెళ్ళి తొందరగా వచ్చేది కాదు.
ఓకే.
సో ఇలా జరుగుతున్నటువంటి తరుణంలో వాళ్ళ ఇంట్లో ఒక కేజీ బంగారం ఉంది.
ఫిబ్రవరి ఇరవై మూడు అంటే ఈ ఈ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై మూడున వాళ్ళు యలమంచిల్లో ఒక మ్యారేజ్కి అటెండ్ అవ్వాలి.
ఓకే.
ఆ మ్యారేజ్కి అటెండ్ అయ్యే ప్రక్రియలో భాగంగా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా ఈ గోల్డ్ వేసుకుందామని చెప్పి లోపలటువంటి లాకర్ను ఓపెన్ చేశారు, బీరువాని.
ఓకే.
ఓపెన్ చేస్తే కేజీ బంగారం కనిపించలేదు. వేసిన తాళం వేసినట్టుగానే ఉంది, ఎక్కడ బ్రేకింగ్ లేదు. కొన్ని ఇంట్లోకి ఎవరైనా తెప్ట జరిగిన ఆనవాళ్ళు ఉన్నాయంటే ఆనవాళ్ళు కూడా కనిపించలేదు.
ఓకే.
దాంతో వాళ్ళకి అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి అసలు ఏంటి ఇది, ఎలా జరిగింది ఏంటంటే, మరి ఇంటికి ఎవరు తరచుగా వస్తున్నారు అని చెప్పి ఆలోచిస్తే, ఎప్పుడు తరచుగా వచ్చే ఈ సౌమ్య శెట్టి అంతకు ఒక పది రోజుల ముందు నుంచి రావట్లా. ఆ పది రోజుల ముందు దాదాపు ఒక ఏడు ఎనిమిది రోజులు పెట్టి రావట్లేదు. తర్వాత ఒక ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చి వెళ్ళారు. మొత్తానికి వాళ్ళకి అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి ఏం చేశారంటే వాళ్ళు పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో విచిత్రమైన విషయం ఏంటంటే, ఒక కేజీ బంగారాన్ని అట్టి పెట్టుకున్నప్పుడు రెగ్యులర్గా వాళ్ళు కూడా చెక్ చేసుకోవాలి కదా, మరి ఎందుకు చెక్ చేసుకోవాలంటే నాకు అర్థం కాలేదు.
అవును, అంటే లాకర్లో ఉంది కదా, ఎవరు ముట్టుకోరు అనుకుని ఉంటారు.
అదేనండి అసలు అంటే బంగారాన్ని ఇంట్లో పెట్టుకోవడం తప్పు.
అసలు ఇంట్లో పెట్టుకోవడమే తప్పు. అవును
పైగా ఆయన ఒక పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేసిన ఆయన, ఆయనకి అన్ని వివరాలు తెలుసు.
అవును అవును.
పోస్టల్లోనే అందరూ కిసాన్ వికాస్ పత్రాలు, ఇలాంటి నేషనల్ సేవింగ్ సర్టిఫికేట్స్
ఇప్పుడు పోస్ట్లో కూడా బ్యాంకే కదండి, అది కూడా బ్యాంక్ లాగానే వర్క్ చేస్తుంది.
చేస్తుంది. సో అన్నీ తెలుసు నా నాన్న కూడా. మరి ఒక కేజీ బంగారాన్ని ఎందుకు అలా అట్టే పెట్టుకున్నారు అయితే అది వాళ్ళ తప్పిదంగానే నేను భావిస్తాను. సరే, ఏమైంది, మిస్ అయింది, పోలీసుకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. పోలీసులు అసలు ఎవరు వీళ్ళు, ఏంటి, ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటని చూస్తే ఇందులో వీళ్ళకి సౌమ్య శెట్టి మీద అనుమానం వచ్చింది. సౌమ్య శెట్టి ఫోన్ని వాళ్ళు ట్రేస్ అవుట్ చేశారు. ట్రేస్ అవుట్ చేస్తే ఆవిడ గోవాలో ఉన్నట్టుగా దాన్ని బట్టి ఇన్ఫర్మేషన్ వాళ్ళకి వచ్చింది. సో గోవా వెళ్ళారు వాళ్ళు. గోవా వెళ్ళేటప్పటికి గోవాలో ఈవిడ ఎంజాయ్ చేస్తుంది. సో రేవ్ పార్టీలని, రకరకాల షూటింగ్లని, మొత్తానికి ఈవిడ ఇదిలో ఉంది.
ఓకే.
సో ఇందులో ఒక ఎనిమిది గ్రాముల బంగారాన్ని వాళ్ళు రికవరీ చేసుకోవడం జరిగింది. కొంత క్యాష్ని కూడా రికవరీ చేసుకున్నారు. సో ఆ మిగతా బంగారాన్ని ఈవిడ అమ్మేసి ఖర్చు పెట్టేసింది.
అప్పుడే అమ్మడం కూడా అయిపోయింది.
ఎంతండి ఇప్పుడు లగ్జరీస్ లైఫ్కి అలవాటు పడిన వాళ్ళు మరి ఎందుకు ఖర్చు పెట్టడం కూడా అంతే స్థాయిలో ఉంటుంది.
అవును.
వెంటనే దాన్ని ఎవరికో అమ్మేసి ఉంటారు, నాకు క్యాష్ ఎన్కాష్ చేసుకున్నారు, ఖర్చు పెట్టడం కూడా అయిపోయింది. సరే, పోలీసులు విచారణ చేసేటప్పటికి ఈ అమ్మాయి సౌమ్య శెట్టి నన్ను కనుక ఎక్కువగా తీవ్రమైన ఒత్తిడి తీసుకొస్తే నేను సూసైడ్ చేసుకుంటాను కూడా బెదిరించిందట.
ఓకే. ఓకే.
సో ఈ రకమైన బెదిరింపులు కూడా ఈ మధ్య దొంగతనం కేసులు ఎక్కువైపోయాయి.
అవునవును.
సో చివరికి అమ్మాయిని ఒక పదిహేను రోజుల రిమాండ్కి పంపించారు. అయితే ఈ కేసులో ఉన్నటువంటి ఒక ఇతివృత్తాన్ని కనుక తీసుకుంటే మనం దీని ఒక విశ్లేషణ చేయాలి గోపాలకృష్ణ గారు.
చెప్పండి.
ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్లో వీడు పోస్టింగ్లు. ఈరోజు ఈ అమ్మాయి కాదు, ఈవెన్ ఇంట్లో ఉండేటువంటి ఫ్యామిలీ లేడీస్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు తమకున్నటువంటి టాలెంట్ని ప్రదర్శించడం జరుగుతుంది.
అవును.
అలాగే సోషల్ మీడియాలో కూడా ఈరోజు ఒక ప్రమోషన్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి.
అవును.
అంటే ఒకప్పుడు సినీ గ్లామరు, క్రికెట్ గ్లామరు, లేకపోతే ఇంకా ఇతర రకాలైనటువంటి ప్రముఖులు వీళ్ళని ఏం చేసేవాళ్ళంటే ఒక బ్రాండ్ అంబాసిడర్గా మీకు ప్రోడక్ట్స్ని ప్రమోట్ చేయడానికి ఉపయోగించేవాళ్ళు.
అవును.
ఈరోజు సోషల్ మీడియాలో ఈ ప్రమోషన్ యాక్టివిటీస్ హౌస్ వైఫ్ చేత కూడా చేయిస్తున్నారు.
అవును.
అంటే కొంచెం అందంగా ఉండి, టాలెంట్ ఉండి, ఆ రకమైనటువంటి మోడర్న్ వస్త్రధారణ ఉండి ఎవరైతే ముందుకు వస్తున్నారో వాళ్ళని ఇన్స్టాగ్రామ్లో అబ్జర్వ్ చేస్తున్నారు.
ఓకే.
సో వాళ్ళు కనుక కొంత కనుక పాపులర్ అయినట్టయితే వాళ్ళ చేత కూడా ప్రోడక్ట్స్ని ప్రమోషన్ చేసే యాక్టివిటీ బయలుదేరిపోయింది.
ఓకే.
సో ఇప్పుడు ఈ దీంట్లో వ్యూస్ రావటం, తర్వాత కొన్ని ప్రోడక్ట్స్కి వీళ్ళు మోడల్గా పనిచేయడంతో ఈ హౌస్ లేడీస్ కూడా ఏంటంటే ఇది ఒక సంపాదన అనేది స్టార్ట్ అయింది.
ఓకే.
తర్వాత ఒక క్రేజ్, అంటే ఒకప్పుడు సినీ తారలకి మాత్రమే పరిమితి అంటే గ్లామర్ ప్రపంచం ఈరోజు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వరకు కూడా వచ్చేసింది.
అవును.
వచ్చేసిన తర్వాత అది ఒక ఇన్కమ్ సోర్స్ అయింది. ఇన్కమ్ సోర్స్ ఎప్పుడైతే వచ్చిందో వీళ్ళకి దాని మెయింటెనెన్స్కి అయ్యేటువంటి ఖర్చు కూడా పెరిగింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సినీ గ్లామర్ ఉందనుకోండి, వాళ్ళ గ్లామర్ మెయింటైన్ చేయడానికి మేకప్కే బోలెడంత ఖర్చు పెడతారు. బ్యూటీ పార్లర్స్ అని, బ్యూటీషియన్స్ అని, మేకప్ కిట్లని, లేకపోతే రకరకాల కాస్ట్యూమ్స్ అని
అవును. అవునవును. అవును. మేకప్ మెన్స్ అన్ని మెయింటైన్ చేయడాన్ని.
మెయింటైన్ చేయడం, ఇవన్నీ కూడా ఒక కాస్ట్లీ వ్యవహారం అండి.
అవును.
ఒకప్పుడు సినీ తారలకి ఒక పదివేలు పట్టు చీరలు కనుక ఉన్నాయంటే అది చాలా గొప్ప విషయం. ఈరోజు ఒక కామన్గా ఉండేటువంటి లేడీస్ కూడా ఒక ఐదు వందల వరకు మామూలుగా చీరలు అనేది కాస్ట్యూమ్స్ కానీ వాడుతున్నారు. సో ఇది ఏమవుతుందంటే ఈ మధ్య కల్చరు ప్రతి పార్టీకి ఒక చీర కట్టుకొని వెళ్తారు, లేదా ఒక డ్రెస్ వేసుకొని వెళ్తారు. వెళ్ళి అక్కడ ఫొటోస్ దిగిన తర్వాత మళ్ళీ రెండో ఫంక్షన్కి ఇదే డ్రెస్సు లేకపోతే ఇదే ఇది వేసుకునేటువంటి ఇంటి కల్చర్ పోయింది. అంటే ఈ ఫోటోలో మనం ఉన్నాం కాబట్టి ఇంకోటి వేసుకెళ్ళాలనేటువంటి తత్వం. అలాగే ధరించే నగలు, దానికి ఉండేటువంటి డిజైన్స్, డైమండ్స్, ఇవన్నీ కూడా ఈరోజు కాస్ట్లీ అయిపోయిందండి.
అవును.
తర్వాత ఈరోజు హెయిర్ డ్రెస్సర్ కూడా వాడుతున్నారు. ఒకప్పుడు హెయిర్ డ్రెస్సరు కామన్గా ఉండే లేడీస్ వాడేవాళ్ళు కాదు.
అవును.
ఇప్పుడు హెయిర్ డ్రెస్సును కూడా ప్రత్యేకంగా వాళ్ళు ఈ మేకప్ సాధనల్లో వాడుతున్నారు. ఈవెన్ మ్యారేజెస్ కానీ బర్త్డే ఫంక్షన్స్ కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ హెయిర్ డ్రెస్సును కూడా వాడి వాళ్ళు వెళ్తున్నారు. అంటే ఈరోజు ఒకప్పుడు ముంబైలో ఉండేటువంటి గ్లామర్ అంతా కూడా ఈరోజు ఈవెన్ విశాఖపట్నం లాంటి చోట కూడా వచ్చేసింది అని చెప్తున్నాను నేను.
అవును. అదే అదే అదే.
ఎప్పుడైతే ఇది వచ్చిందో ఇది సాధారణంగా ఉండే ఖర్చులతో అయ్యే పని కాదండి. ఇది ఈ మెయింటెనెన్స్కే బోల్డంత డబ్బులు అవుతాయి. ఈ డబ్బులు ఎక్కడి నుంచి సంపాదించాలి? మీరు చూడండి, ఈరోజు టీనేజ్ గర్ల్స్ బాగా చదువుకుంటున్న వాళ్ళు
అవును
ప్రాస్టిట్యూషన్లోకి వెళ్తున్నారు. ఎందుకంటే అందులో నుంచి డబ్బులు వస్తాయని చెప్పేసి. తర్వాత మీకు ఈ చైన్ స్నాచింగ్స్ ఉన్నాయి.
అవును
చైన్ స్నాచింగ్స్ చేసేవాళ్ళు మీరు చదువుకునే వాళ్ళు అనుకుంటున్నారేమో, బీటెక్లు ఎంబీఏలు చదువుతున్నట్టు కుర్రాళ్ళు ఈ చైన్ స్నాచింగ్లు చేస్తున్నారు.
అవునవును అవునవును అవును
చాలా పోలీస్ కేసుల్లో పట్టుబడినటువంటి యువకులు వాళ్ళు ఎక్స్ట్రా ఇన్కమ్ గురించి, అంటే తల్లిదండ్రులు ఇచ్చిన పాకెట్ మనీ కాకుండా ఎక్స్ట్రా మనీ కావాలని చెప్పేసి ఇలాంటి దొంగతనాలకి పాల్పడుతున్నారు కూడా మనకి జగద్ విదితమే. ఇది క్రైమ్ కనుక ఒకసారి మనం జాగ్రత్తగా పరిశీలిస్తే, సో సెక్స్ రాకెట్లో ఇరుక్కుపోతున్నారు.
అవునవును
తర్వాత ఏమో ఈ దొంగతనాల్లో పార్టిసిపేషన్ చేస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు.
డ్రగ్స్ ట్రాఫికింగ్,
తర్వాత పబ్కి వెళ్ళేటువంటి కల్చర్ పెరిగిపోయింది.
అవును.
తర్వాత మీకు అనేక రకాలైనటువంటి ప్రోడక్ట్స్ షాపింగ్ ఒకటి పెరిగింది. ఈరోజు ఆన్లైన్ షాపింగ్ వచ్చేసింది. తర్వాత బయట మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత ఈ షాంపూలని, ఫేషియల్ క్రీమ్స్ అని, తర్వాత ఫేర్నెస్ క్రీమ్స్ అని, ఇలాంటి వాటికి బాగా డిమాండ్ పెరిగిపోయింది.
అవును.
తర్వాత అలంకరణ సామగ్రి మీద మోజు పెరిగింది.
ఓకే.
ఈరోజు షాపింగ్ రోజు కనుక చేయకపోతే నిద్ర పట్టిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అంటే వాళ్ళు ఆ రోజు షాపింగ్ వెళ్ళి ఏదో ఒకటి కొనాలి తప్పనిసరిగా.
అవును.
అది చీర అవనివ్వండి, ఫ్యాన్సీ డ్రెస్ అవనివ్వండి, మేకప్ కిట్ అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి.
అదే అదే.
ఎందుకు అంటే ఈ ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, యూట్యూబు ఇవైతే ఎప్పుడైతే బాగా పాపులర్ అయ్యాయో, ఈ కెమెరా ఈరోజు మొబైల్తో కూడా మంచి సాఫిస్టికేటెడ్ మొబైల్తో కూడా మీరు అన్నీ తీసేసుకోవచ్చు.
అవును, అంతే కదా.
ఈ సౌమ్య శెట్టి కూడా ఈవిడ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే ఈవిడికి సినిమాలో స్టార్ అవ్వాలని కోరిక.
ఓకే.
సో దీని ప్రయత్నంలో భాగంగా ఈవిడ సినిమాలో కూడా నటించింది. ఇంత ట్రిప్ అనేటువంటి సినిమాలో, ఇప్పుడు సింహం అనే సినిమాలో కూడా నటిస్తుంది. సో ఒక సినిమాలో కనుక నటిస్తే ఆటోమేటిక్ క్రేజ్ వచ్చేస్తుందండి. ఈ చుట్టుపక్కల ఫ్రెండ్స్లో కానీ లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఒక క్రేజ్ ఏర్పడుతుంది.
అవును అవును.
ఈ క్రేజ్ ఎప్పుడైతే ఏర్పడిందో దీని మెయింటెనెన్స్కి వీళ్ళు ఏం చేస్తారంటే డబ్బులు అవసరం. డబ్బులు మరి ఇక్కడ ఎంతో కాలంగా ఫ్రెండ్షిప్ చేస్తున్నట్టు మౌనిక చేసిన తప్పు కూడా ఏంటంటేనంటే, ఇక్కడ ప్రధానంగా ఎవరి ఇళ్ళకి వెళ్ళినా ఆ ఇళ్ళలో ఒక లిమిటేషన్ అనేది ఉంటుందండి.
అవును.
అంటే ఒకప్పుడు ఒకళ్ళింటికి ఒకళ్ళు వెళ్ళే సంస్కృతి ఎప్పుడూ ఉంది.
అవును.
కానీ ఎక్కడ కూర్చోవాలో ఎక్కడ ఉండాలో అంతవరకు మాత్రమే వాళ్ళు ఉండేవాళ్ళు. ఎవరు వాష్రూమ్స్ కూడా ఇంటికి బయట ఉండేవి.
అవును.
ప్రతి అప్పుడు ఇల్లు కన్స్ట్రక్షన్ చేసినప్పుడు హౌస్కి బయట ఉండేది, లేకపోతే బ్యాక్ సైడ్ అయినా ఉండేది.
అవునవును. అవును.
కానీ ఈరోజు వాష్రూమ్స్ ఇళ్ళలో బెడ్రూమ్స్లోకి వచ్చేసాయి.
అంతే కదా మరి.
ఎప్పుడైతే ఈ వాష్రూమ్స్ అనే ప్రక్రియలోకి వచ్చినప్పుడు వాళ్ళు లోపలికి వెళ్ళేటువంటి ప్రయత్నంలో హౌస్ ఓనర్స్ కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలండి. అపరిచిత వ్యక్తులు ఎవరైనా సరే, ఫ్రెండ్స్ అవనివ్వండి, ఎవరైనా కానివ్వండి, వాళ్ళు ఆ ఎక్కడ నగలు పెట్టుకున్నారు, ఎక్కడ తాళాలు వేసుకున్నారు, వాటిని జాగ్రత్తగా ప్రిజర్వ్ చేసుకోవాల్సిన పద్ధతి వాళ్ళకు ఉంది.
అవును.
ఈ అమ్మాయి కూడా ఎనిమిది సంవత్సరాలు బట్టి వాళ్ళ ఇంటికి వస్తూ అసలు వాళ్ళ వాళ్ళ ఎక్కడున్న ఏ ప్రోడక్ట్స్ ఎక్కడ ఉన్నాయని వాడికి అవగాహన ఉంది, తెలుసుకుంది.
ఆనుపానులు అన్నీ తెలుసుకుందండి. ఇన్ని మాటలు ఎందుకు, ఆనుపానులు తెలుసుకుంది. అవి ఎక్కడ ఏది ఉంటాయో, ఏ వస్తువులు ఉంటాయో అని తెలుసుకుంది. తెలుసుకునే పక్కాగా ప్లాన్ ప్రకారం చేసింది.
అయితే ఈ అమ్మాయిలో నటనే కాకుండా ఇంకో కళ కూడా ఉందని నాకు అర్థమైంది, అది చోర కళ.
ఏటో
ఎందుకంటే ఒక కేజీ బంగారాన్ని అంత సునాయాసంగా తీసిందంటే వాళ్ళ ఎక్స్పర్టిజం కూడా ఉందన్నమాట.
ఏ కీసు దొరుకుంటే తీసేసి ఉంటుంది.
ఆ మాత్రం చూసుకోవాలి కదండి వీళ్ళైనా.
అవును.
ఒక కేజీ బంగారాన్ని తీసుకెళ్తున్నప్పుడు వెళ్ళేటప్పుడైనా కొంత ఏం తీసుకెళ్తుంది అంటే చూసుకోవాలి కదా.
అవును.
మరి మౌనిక నమ్మే కూడా అంత గుడ్డిగా ఎలా నమ్మిందో నాకు అర్థం కాలేదు. గుడ్డిగా స్నేహితురాలు నమ్మితే ఆ విధంగా పట్టుకెళ్ళిపోయింది. పట్టుకెళ్ళిపోతే ఇది ఒక సెన్సేషన్ సార్ విశాఖపట్నంలో.
అవును.
ఎందుకంటే ఇప్పుడు మనం అనేక కేసులు మనం మన ఛానల్లో మాట్లాడుకున్నాం, కానీ ఇందులో ఉండేటువంటి చేస్తే నేను ఈ ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడు చాలామంది నేను చూస్తున్నానండి, ఫేస్బుక్లో కూడా నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు పైబడినటువంటి వాళ్ళు, మంచి ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు, అంటే మధ్య వయస్కులు, వాళ్ళకి ఆడపిల్లలు ఉన్న కొన్ని పాటలకు వాళ్ళు డ్యాన్స్ చేయటం నేను చూస్తున్నాను.
అవును.
అంటే అంటే వాళ్ళకి పిల్లలు ఉన్నారు, ఆ తర్వాత చక్కటి కుటుంబం ఉంది, పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఉన్నారు. ఎప్పుడో పాత కాలం నాటి క్లబ్ సాంగ్స్ లేకపోతే లవ్ సాంగ్స్ ఇలాంటి వాటికి ఈ డ్యాన్సులు చేస్తూ చూస్తుంటే మనకి ఒక రకమైనటువంటి గౌరవం పోతుందేమో అని అనిపిస్తుంది. అంటే వాళ్ళ మీద ఉన్నటువంటి గౌరవం, ఈవెన్ మన బంధువులు మన మిత్రులు లాంటి వాళ్ళు కూడా నేను చూస్తున్నాను.
అవునవును.
అంటే వాళ్ళ మీద ఉన్నటువంటి ఇంప్రెషన్ ఉద్యోగంలో ఉండేటప్పుడు పోతుంది, కుటుంబంలో ఉండే స్నేహితులకి వాళ్ళకి పోతుంది. అంటే కొన్ని కొన్ని ప్రక్రియలు కొన్ని చేయకూడదండి. అదే కొన్ని మన హుందాతనానికి కాపాడుకునేట్టుగా ఉండాలి సొసైటీలో.
అవును.
మనం చిన్న వయసులో చేసేది చిన్న వయసులో చేయాలి, యాభై ఏళ్ళు అరవై ఏళ్ళ వయసులో చేసేది యాభై ఏళ్ళ వయసులోనే ఉండాలి.
అవును.
అంటే నాగేశ్వరరావు రామారావు గారు అంటే వాళ్ళు మహానటులు, వాళ్ళకి ఏంటంటే సినిమాల్లో అది ఒక ప్రొఫెషన్ కాబట్టి చేశారు. కానీ మనం ఇలాంటి పనులు చేసామనుకోండి అది ఒక శృతి మించినటువంటి స్థాయికి వెళ్ళిపోతుందేమో నాకు అనిపిస్తూ ఉంటుంది.
అవును.
అది ఎవరిష్టం వాళ్ళది అనుకోండి. ఈ రకమైన ప్రక్రియలు కూడా ఏమవుతుందంటేనండి, మెయిన్ ఈ ఫేస్బుక్ కల్చర్ వచ్చిన తర్వాత, ఈ ఇన్స్టాగ్రామ్ వచ్చిన తర్వాత చాలామంది ఒక స్థాయిని దాటి వాళ్ళు ఎక్స్పోజ్ అయిపోతున్నారండి. తర్వాత ఫొటోస్ ఇంట్లో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ అన్నీ కూడా ఫేస్బుక్లో షేర్ చేసుకోవడం ఎక్కువైపోతుందండి.
అవును.
ఈ ఫేస్బుక్లో పెట్టినటువంటి ఫొటోస్ ఎవరు మార్ఫింగ్ చేస్తారో తెలియదు, ఎవరు దాన్ని వాడుకుంటారో తెలియదు, తర్వాత దాన్ని ఏ విధంగా యూటిలైజ్ చేసుకుంటారో కూడా తెలియదు.
ఓకే.
కాబట్టి ఈరోజు జరిగే నేరాలకి చాలా వరకు ఈ సోషల్ మీడియాలో ఉండేటువంటి కా ఇన్సిడెంట్సే కారణం, సో లగ్జరీస్ కారణం.
అవును.
సో ఈ శెట్టి ఎవరైతే ఉన్నారో సౌమ్య శెట్టి, సౌమ్య శెట్టి
సౌమ్య శెట్టి, ఇప్పుడు తెలుగువాడేనండి సౌమ్య శెట్టి అంటే.
మరి బ్యాక్గ్రౌండ్ కనుక చూసుకుంటే ఇప్పుడు ఏమవుతుందంటేనండి, ఈ తెలుగు అమ్మాయి అయినా కూడా కొంతమంది ఏంటంటే వెనకాల ఇలాంటి పేర్లు తగిలించుకోవడం వల్ల శిల్పా శెట్టి అనే ఫీలింగ్లోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు వీళ్ళు ఈరోజు పేర్లను కూడా పూర్తిగా నమ్మటానికి లేదండి.
ఓకే. అవునవును.
పేర్లను కూడా ఏంటంటే ఒక ఫ్యాషన్ కింద మార్చేశారు. ఇప్పుడు నిజంగా అమ్మాయి తెలుగు అమ్మాయి అనుకోండి, వెనకాల శెట్టి అని పెట్టుకునేటప్పటికి మన ఏ ముంబై అమ్మాయి అనుకుంటాం.
అవునవును.
ఇప్పుడు పేర్లు కూడా అది కరెక్ట్ పేరుని కూడా మనం చెప్పలేమండి, అది కూడా మీరు గ్రహించుకోవాలి.
అవునవును.
కాబట్టి పేర్ల బట్టి లేకపోతే అలంకరణ బట్టి దాన్ని బట్టి వాళ్ళు ముంబై అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి అవ్వచ్చు. కానీ ఏంటంటే పేర్లను కూడా ఈరోజు అట్రాక్టివ్గా పెట్టుకొని మరి ఈరోజు ఇలాంటి పరిస్థితికి దొంగతనానికి దారితీసేటువంటి పరిస్థితులు వచ్చాయి.
అవును.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అపరిచిత వ్యక్తులతో ముఖ్యంగా ఎంత ఫ్రెండ్స్ అయినా సరే ఎంత లిమిట్లో ఉండాలో అంత లిమిట్లో ఉండాలి ఫ్రెండ్షిప్.
అవును.
తర్వాత ఎంత ఇంట్లోకి ఎంతవరకు రానివ్వాలో అంతవరకే రానివ్వాలి.
అవును, కరెక్టే.
అదండి నాకున్న అభిప్రాయం.
ఇప్పుడు దేనికైనా హద్దు ఉంటుందండి. ఆ హద్దు దాటి ఎవరు ఏది చేయకూడదు. ఇప్పుడు స్నేహితులు రావచ్చు, మనం వెళ్ళొచ్చు, ఏదో డ్రాయింగ్ రూమ్ అను లేకపోతే హాలును ఎక్కడో కూర్చోబెట్టడం, ఏదో వాళ్ళని ఉచిత రీతిని సత్కరించడం, ఒక కాఫీ టీ ఇవ్వడం, కూల్ డ్రింక్ ఏదో that's fine అంతవరకు. కానీ ఏంటంటే మీరు చెప్పినట్టు బహుశా ఈ అమ్మాయి లేడీ అవటం వల్ల సరే బాత్రూమ్ అంటే ఇప్పుడు అందరికీ బుల్టిన్లు వచ్చేస్తున్నాయి కదండి, బుల్టిన్ హౌస్లోనే వచ్చేస్తున్నాయి కదా, బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూము టాయిలెట్లు అనేవి కామన్ అయిపోయింది ఇప్పుడు. సరే అమ్మాయికి ఈ అమ్మాయి స్నేహితురాలు మౌలిక కూడా రూమ్ ఉండి ఉంటుంది, ఆ రూమ్లో బహుశా ఉండి ఉంటుంది ఈ నగల బీరువానో ఏదో మొత్తానికి ఉండి ఉంటుంది.
జనరల్గా బెడ్రూమ్స్ ఎవరైనా ప్రిజర్వ్ చేసుకుంటారండి. బెడ్రూమ్ అంటేనే ఒక ప్రైవేట్, ఆ ప్రైవేట్లో అందులో వాళ్ళు ఏదైనా పెట్టుకోవచ్చు.
అవును కరెక్టే, నేను దాన్ని తప్పు పట్టట్లా, బెడ్రూమ్లో పెట్టుకోవడం గురించి తప్పు పట్టట్లా, ఇన్సిడెంట్ జరగడానికి దారి తీసిన పరిస్థితుల గురించి చెప్తున్నాను.
అవును.
బహుశా ఈ అమ్మాయి వచ్చినప్పుడల్లా ఈ బాత్రూమ్కి వెళ్ళాలనే మిషతో ఈ కూర్చోవడం, రూమ్ అబ్జర్వ్ చేయడం, దేంట్లో ఏ వస్తువులు ఉన్నాయి, ఏమి వాటిల్లో ఏమి ఉన్నాయి, ఇవన్నీ బహుశా అబ్జర్వ్ చేసి ఉంటుంది. వన్ ఫైన్ మార్నింగ్ బాత్రూమ్కి వెళ్ళాలని ఉంటుంది, లాక్ చేసుకుని లోపల మొత్తం ఓపెన్ చేసి తీసుకుని బుట్ట తట్ట బుట్ట సర్దేసి ఉంటుంది.
గోవాకి వెళ్ళిపోయిందండి.
గోవా వెళ్ళిపోయింది, అదే గోవా వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది. అవును.
మొత్తానికి ఇప్పుడు ఏమైంది, నేర జీవితంలోకి ఎంటర్ అయింది, పట్టుబడింది, జైల్లో కూర్చుంది, చెప్పకూడదు తింటోంది.
ఈ అవకాశాలు ఇంకా రావు.
అంటే రేపు వీళ్ళు బయటకు వచ్చినా కూడా పూర్తిగా మారుతారని మళ్ళీ చెప్పలేము.
చెప్పలేము చెప్పలేము.
మళ్ళీ కూడా ఈ నేర ప్రవృత్తి అనేది అది వెంటాడుతూనే ఉంటుంది.
అవునవును. అవును.
కాబట్టి వీళ్ళు రేపు ఇంకో నేరం చేయరు అనేటువంటి ఇదేమి లేదండి.
కరెక్టే.
ఆ, కాబట్టి వాళ్ళు తల్లిదండ్రులు కూడా పిల్లల్ని పెంచే విధానంలో ఏంటంటే లగ్జరియస్ లైఫ్కి వెళ్ళేటప్పుడు హెచ్చరిస్తూ ఉండాలండి. పిల్లలు ఏం సంపాదించినా ఎలా వస్తుంది ఏంటని కూడా చూసుకోవాలి.
అవును.
కాబట్టి సౌమ్య తల్లిదండ్రులు కూడా ఇందులో బాధ్యత అయితే ఉంటుందని నేనైతే భావిస్తున్నాను.
ఏమండి, నేను ఒకటి చెప్తానంటారా?
ఉమ్,
బాధ్యతలు బరువులు అనేవి పాత మాటలండి.
ఉమ్, ఉమ్,
అవి పాతకాలం తరం పాత తరం వాళ్ళ మాటలు.
ఉమ్.
ఇప్పుడు బాధ్యతలు అనేవి ఏం లేవు, బరువులు లేవు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందరూ ఎవరికి వాళ్ళు నచ్చిన జీవితాన్ని గడపడమే ఇప్పుడు నేటి సమాజంలో నడుస్తున్న వ్యవహారం.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఆ, పూర్వం తల్లిదండ్రులు ఓ- ఓ ప్యాటర్న్లో వెళ్ళేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఎలాగంటే జాగ్రత్త, చిన్నప్పటి నుంచి వాడిని కేర్ టేకర్ల కింద చూడటం, మంచి చదువులు వచ్చేలాగా చదివించడం, తర్వాత ఆ, ఏదో వాళ్ళ వచ్చే స్థాయికి తగ్గ వరుని తీసుకురావడం, పెళ్లి చేయడం, పంపించడం, ఆ అమ్మాయి ఒక గృహిణిగా తన జీవితాన్ని తను గడపడం.
ఉమ్, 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 ఉమ్. ఉమ్.
అక్కడతో తల్లిదండ్రుల పాత్ర అనేది అయిపోయేది.
ఉమ్. ఉమ్,
అదే రావటాలు పోవటాలు, కేర్ టేకర్, యోగక్షేమాలు కనుక్కోవడం అవన్నీ మామూలే.
ఉమ్, ఉమ్,
అంటే తల్లిదండ్రుల రోలు మ్యారేజ్తో స్టా- అయిపోయేది, భర్తతో స్టార్ట్ అయ్యేది మళ్ళీ.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఇప్పుడు అలా కాదండి. ఎందుకంటే ఆడపిల్లలు చాలా డైనమిక్ గా ఉన్నారు.
ఉమ్.
డైనమిక్ ఇన్ the sense అన్ని విషయాల్లో కూడా చాలా డైనమిక్ గా ఉన్నారు.
ఉమ్.
చదువుల్లో డైనమిక్ గా ఉన్నారు, ఏమండి, అలాగే రాజకీయాల్లో కూడా చాలా డైనమిక్ గా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఎంతో మంది లేడీస్ రాజకీయాల్లోకి ప్రవేశిస్తున్నారు.
ఉమ్.
అలాగే విద్యారంగంలో ఉన్నత చదువులు, ఐఏఎస్లు, ఐఎఫ్ఎస్లు, ఐపీఎస్లు మన ఆంధ్రలో తెలంగాణలో చూస్తే కనీసం ఆ, ఒక పాతిక ముప్పై మంది మనకు తెలిసి మనం వార్తల్లో చూసేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఓ స్మితా సబర్వాల్ అనగా, ఆవిడ ఇంకో ఆవిడ ఆమ్రపాలి అనంగా, ఇంకా ఐపీఎస్లో కూడా ఇంకా చాలా మంది మన ఆంధ్ర వాళ్ళు.
ఉమ్. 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 ఉమ్,
ఇప్పుడు ఆమ్రపాలి ఉందనగా ఆ అమ్మాయి విశాఖపట్నమే ఆ అమ్మాయి.
ఉమ్. ఉమ్.
అలాగే ఇంకా ఐపీఎస్ లో ఇక్కడ మనకి ఇదివరకు ఒక లేడీ ఒక ఆవిడ చేశారు.
ఉమ్.
ఆవిడ ఇప్పుడు హైదరాబాద్ లో ఉంటున్నారు.
ఉమ్.
మిశ్రనో ఏదో ఉంది ఆవిడ పేరు.
ఉమ్.
ఇలాగా చాలా పదవులు, చాలా ఉన్నత పదవుల్లో ఉన్నారండి.
ఉమ్.
కానీ విచిత్రం ఏంటంటే
ఉమ్,
ఇంత పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళల్లో కూడా ఈ సోషల్ మీడియాలో క్రేజు, లేకపోతే మీరు చెప్పినట్టు ఈ సినిమా వ్యామోహాలు కానీ వీటిల్లో కానీ పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళు కూడా ఎంటర్ అవుతున్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకు? ఉద్యోగం సంపాదించే చాలా తక్కువ.
ఉమ్,
అదే ఓ సినిమాలో క్లిక్ అయ్యారనుకోండి, కోట్లు కోట్ల ఆదాయం, తప్పులేదు.
ఉమ్. అవును అవును.
ఇప్పుడు మీలో ఉన్న టాలెంట్ని బయట పెట్టుకోవడానికి, మీలో ఉన్న అందాన్ని ఎన్కాష్ చేసుకోవడానికి ఓ ప్రొఫెషన్ ఎన్నుకోవడంలో తప్పులేదు. కానీ దాంట్లో వచ్చే సాధక బాధకాలు లేకపోతే కష్ట నష్టాలను పూడ్చుకోవడానికి వక్ర మార్గాలు మటుకు ఎన్నుకోకండి.
ఉమ్. అదే ఖచ్చితం అండి అది.
ఏమండి, వక్ర మార్గాలు ఎన్నుకోకూడదు.
అవును. ఉమ్,
అలాగే మీరు నమ్మిన ప్రొఫెషన్లో కష్టపడండి, కష్టపడి మీలో ఉన్న టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకోండి, టాలెంట్ని ప్రదర్శించండి.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు అదే మీ ఇందాక చెప్పినట్టు ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో రీల్స్ అని వస్తున్నాయండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొన్ని వరస్ట్గా ఉన్నాయి, వరస్ట్ వరస్ట్గా ఉన్నాయి, కొన్ని బాగున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొంతమంది టాలెంట్ ఉన్న వాళ్ళు బలానా చోట బలానా వాళ్ళ దగ్గర మంచి వస్తువులు దొరుకుతాయి, మంచి హోటల్లో మంచి బిర్యానీలు దొరుకుతాయి, లేకపోతే ఇంకో చోట నాన్ వెజ్ డిషెస్ బాగా ఉన్నాయి, ఇలా కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు రీల్స్లో.
ఉమ్, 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 ఉమ్,
దానివల్ల ఏమవుతుంది, వాళ్ళ బిజినెస్ ఇంప్రూవ్ అవుతుంది, వాళ్ళ బిజినెస్ ఇంప్రూవ్ అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
వెళ్తున్నారు ఎక్కడెక్కడి నుంచో వచ్చి, ఏమంటే మీ దగ్గర చిట్టు పెసరట్లు చాలా బాగుంటుంది. కాకినాడలో కాకినాడలో ఒక లేడీ, ఒక ఆవిడ వైఫ్ అండ్ హస్బెండ్ అడుగుతారు చిట్టు పెసరట్లని భానుగుడి సెంటర్ దగ్గర ఎక్కడో,
నేను తిన్నానండి, నేను తిన్నానండి అక్కడ. ఆ.
అక్కడ చాలా ఫేమస్ అది, సాయం పెడతారు, ఫేమస్.
వాళ్ళు సాయంత్రం పూటే పెడతారు వాళ్ళు. ఉమ్, ఉమ్,
ఈ మధ్య రీల్స్లో కూడా చేసిన తర్వాత కుప్పలు తెప్పలో వెళ్తున్నారండి వాళ్ళ దగ్గరికి ఆ చిట్టు పెసరట్లు తినడానికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు వాళ్ళని చూసి ఆ సక్సెస్ రేటు చాలా మంది మా దగ్గర దొరుకుతున్నాయి చిట్టు పెసరట్లు, లేకపోతే ఇంకోటి పొంగరాలు దొరుకుతున్నాయి, ఇంకోటి పూరీలు దొరుకుతున్నాయి, ఇంకో కాజాలు దొరుకుతున్నాయి, లేకపోతే మా దగ్గర తాపేశ్వరం కాజాలు లాంటి అంత క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం మేము, మా దగ్గర కూడా రండని వాళ్ళు ఇన్వైట్ చేస్తున్నారు, పూతరేకులు చేస్తున్నామని, ఇంకోటని ఇంకోటని.
ఉమ్, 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 ఉమ్.
ఇవన్నీ ఏంటంటే ఒక విధంగా చెప్పాలంటే కమర్షియల్గా సక్సెస్. ఇప్పుడు మీరు చెప్పినట్టు కాయిన్కి హెడ్ ఉంటుంది, టైలు ఉంటుంది. ఏమండి, హెడ్ ఒక్కడే చూడకూడదు, టైలు ఒక్కడే చూడకూడదు. నాణానికి రెండు పార్శ్వాలు ఉంటాయి, రెండు పార్శ్వాలు. అలాగే ఈ జీవితం అనే నాణ్యంలో కూడా ఒక ఒక సైడ్ మంచి ఉంటుంది, ఒక సైడ్ చెడు ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనిషికి మనిషికి ఆ పర్సంటేజ్ వ్యారీ అవుతూ ఉంటుంది. ఒకవేళ నైంటీ పర్సెంట్ మంచితనం ఉండొచ్చు, ఇంకోళ్ళ నైంటీ పర్సెంట్ చెడ్డతనం ఉండొచ్చు. కాబట్టి ఏంటంటే మీరు మీరు నమ్మిన మార్గాన్ని ఎంచుకోండి, నమ్మినది నచ్చినది ఎంచుకోండి, దాంట్లో పైకి రావడానికి కష్టపడండి, కృషి చేయండి.
నిజాయితీగా ముందుకెళ్ళండి. నేను ధర్మం అని చెప్పట్లా, నిజాయితీగా ముందుకెళ్ళండి. దాంట్లో పైకి రావడానికి మీ సాయశక్తుల మీ టాలెంట్ని కృషి చేసి పైకి రండి. ఇదే నేను ఇచ్చే సలహా.
చాలా చక్కటి వివరాలు అందించారు గోపాలకృష్ణ గారు. సో మీరు ఎప్పుడు కూడా అది వాస్తవం అండి.
అడ్డదారులు మటుకు తొక్కకండి. సత్య సాధ్యంగా మీరు మటుకు ఎటువంటి పరిస్థితులను అడ్డదారులు తొక్కడం, లేకపోతే ఇల్లీగల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడం, ఓ చైన్ స్నాచింగ్స్ కానీ, ఓ డ్రగ్ ట్రాఫికింగ్లో కానీ, లేకపోతే ఓ దొంగతనాల్లో కానీ, ఇంక ఆదాయ మార్గాలు ఆదాయ మార్గాల గురించి అడ్డదారులు తొక్కకండి. దానివల్ల మీ జీవితం కోల్పోయే పరిస్థితి ఒక్కసారి రావచ్చు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్యన అమెరికాలో కేసు జరిగిందండి. మన ఇండియనే ఇన్వాల్వ్ అయ్యాడు దాంట్లో. ఇలాగే తెలిసిన వాళ్ళ ఇంటికి, ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఓ చిన్నపిల్ల బయటికి తీసి కిడ్నాప్ చేసి డబ్బు సంపాదిద్దామనే ఊహతోను మొత్తానికి చేసి ఆ పిల్లల్ని చంపేశాడు. చంపేశాడంటే అరవడం చేసిందో ఏదో మొత్తానికి జరిగింది. జరిగితే అతి క్రూరంగా చంపేశాడు ఆ పిల్లని. చంపేస్తే ఇప్పుడు ఏమైందంటే బెయిల్ కూడా ఇవ్వలేదండి అమెరికాలో. బెయిల్ ఇవ్వాల, విత్ ఇన్ వన్ ఫిఫ్టీన్ డేస్లో డెత్ సెంటెన్స్ వేసారు. డెత్ సెంటెన్స్ సైన్ అయిపోయింది. ఇంక రేపు మాపు అమలు జరుగుతారు. పట్టు మన కుర్రాడికి ఎన్ని ఏళ్ళు ఉంటాయండి? పాతికేళ్ళు. అమెరికా వెళ్ళాడు చదువుకోవడానికి. వెళ్ళిన వాడు వెళ్ళినట్టున్నాడా? అలాగే ఇంకా ఓ ఇలాగే తెలిసిన వాళ్ళు ఒక ఆవిడ ఉంటే ఆ ముసలావిడ, వృద్ధురాలు, ఆ వృద్ధురాలు ఇంకో అతనితో బంగారం వాటి గురించి ఇచ్చేసి మర్డర్ చేశాడు. అతనికి అంతే యావజ్జీవ శిక్ష, డెత్ పెనాల్టీ పడింది. అమెరికాలో క్రైమ్ పనిష్మెంట్ అనేది చాలా సివియర్గా ఉంటుందండి. పనిష్మెంట్ అనేది క్రైమ్కి చాలా సివియర్గా ఉంటుంది. మన ఇండియాలో ఏంటంటే స్లో రేట్లో ఉంటుంది పనిష్మెంట్. న్యాయం జరగడానికి కూడా చాలా రోజులు పడుతుంది. అంటే ప్రొసీజర్ అంత డిలేడ్, డీటెయిల్డ్గా ఉంటుంది. అమెరికాలో అలా ఉండదండి. అమెరికాలో అంతా cut short methods. Cut short method అంటే మీకు సైంటిఫిక్గా కూడా ఎంత త్వరగా పట్టుకోగలరో అంత త్వరగా పట్టేసుకుంటారు. సీసీ కెమెరాల నుండి, లేకపోతే థర్మో డివైజెస్ వల్ల అవడం అండి, లేకపోతే వాళ్ళ మొబైల్స్ని ట్రేస్ చేయడం కానీ, వాళ్ళు ఏ టైంలో ఎవరితో మాట్లాడడం ట్రేస్ చేయడం కానీ, వీటన్నిటి వల్ల వాళ్ళ లొకేషన్స్ ఐడెంటిఫై చేయడం అనేది కానీ ఇవన్నీ చాలా ఫాస్ట్గా చేస్తారు. టెక్నాలజీ అంత బాగా డెవలప్ అయింది. మనం కూడా ఇప్పుడు ఆ టెక్నాలజీని మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. అందువల్ల మన పోలీసు వ్యవస్థ కూడా చాలా బలంగా ఉంది, చాలా నిజాయితీతో నిబద్ధతతో పనిచేస్తుంది. దాని ఉదాహరణ ఇప్పుడు మన ఉదాహరణ చెప్పాలంటే మన ఈ సౌమ్య శెట్టి కేసు కూడా.
ఈ సోమశెట్టి కేసు కూడా ఒకసారి మీరు చూసుకుంటేనండి, ఇప్పుడు పోస్టల్ డిపార్ట్మెంట్లో రిటైర్ అయినటువంటి ఆ ప్రసాద్ బాబు అన్న ఆయన ఒక కేజీ బంగారం ఇంట్లో పెట్టుకున్నాడు కానీ ఒక సీసీ కెమెరా పెట్టుకుంటే బాగుండేది కదండి.
ఉమ్.
ఇప్పుడు సీసీ కెమెరా ఈరోజు మ్యాక్సిమం మూడు వేలకి నాలుగు వేలు కూడా వచ్చేస్తుంది.
అవును. అవును.
మెయింటెనెన్స్ కూడా పెద్ద ఏమీ కాదు.
అవును.
కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మీరు అబౌవ్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా సీసీ కెమెరాస్ ఇండివిజువల్ హౌసెస్ కూడా పెట్టుకోండి. ఎందుకంటే అపార్ట్మెంట్లో ఆల్రెడీ సీసీ కెమెరాస్ వచ్చాయి.
అవునవునవును అవును
ఇండివిజువల్గా కూడా ఉన్నటువంటి హౌసెస్ కూడా పెట్టుకుంటే ఎవ- అపరిచిత వ్యక్తులు వచ్చినా, ఎవరైనా వచ్చినా, ఏదైనా క్రైమ్ జరిగినా, లేకపోతే ఇంకేదైనా అన్వాంటెడ్ ఇన్సిడెంట్స్ జరిగినా కూడా ఈ ట్రాకింగ్కి ఇది బాగా ఉపయోగపడుతుంది.
అవును.
కాబట్టి ఇలాంటి వాడికి ఉపయోగించుకోవాలని నేను కూడా అందరికీ సలహా ఇస్తూ, అమూల్యమైన సమయాన్ని మీరు వెచ్చించి మా స్టూడియో వచ్చేందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
ధన్యవాదాలండి, నమస్కారం.